హాయ్ అండి, సాంబార్ కంటే టేస్టీగా సొరకాయ పులుసు ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా తగినంత ఆయిల్ వేసుకొని హీట్ అవ్వగానే కొన్ని జీలకర్ర ఆవాలు, 2-3 ఎండుమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి రిబ్బలు దంచుకొని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని సొరకాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు, 2-3 టమాటా ముక్కలు, ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి ఆయిల్లో కలిసేలా. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా కొంచెము కారం వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెము బెల్లము, అలాగే 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని వాటర్లో కలుపుకొని వేసుకొని బాగా మరిగించుకోవాలండి. లాస్ట్లో కొంచెం సాంబార్ పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సొరకాయ పులుసు రెడీ అండి. Bye bye.